అమెరికాలో నేను ఎక్కువగా వాడే ఆకుకూర పాలకూర అని చెప్పాను కదా, దీంతో నేను ఎక్కువగా చేసే కూర అయితే పాలకూర ఉల్లికారం. ఈ కూర మీలో చాలామంది చేస్తుంటారు, కానీ ఒక్కసారి నేను చెప్పినట్టు చేసి చూడండి, ఎంత టేస్టీగా కుదురుతుందో మీకే తెలుస్తుంది. దీనికోసం నేను ఉల్లిపాయలు టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉండొచ్చు, కాస్త పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. పాలకూర అయితే మనం తీసుకునేటప్పుడే కాస్త లేతగా ఉండేది చూసి తీసుకోండి. దీన్ని శుభ్రం చేసి ముదురు కాడలన్నీ తీసేసి లేత కాడలైతే వేసుకోండి. కానీ కట్ చేసుకునేటప్పుడు కూడా కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల కూరలో బాగా కలిసిపోయి కూర టేస్టీగా ఉంటుంది. మీకు పాలకూర ఎంత తీసుకోవాలి అని డౌట్ రావచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ చేసిన పాలకూర కట్ చేసిన ఉల్లిపాయల కంటే కొంచెం ఎక్కువ ఉంటే చాలు. ఇప్పుడు మనం చిన్న మిక్సీ జార్లోకి రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడి, ఒక టీ స్పూన్ కారపొడి, కాస్త జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రేకలు, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు మటుకు కాస్త కచ్చాపచ్చా ఉండాలి. అలాగే పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు టమాటాలు సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే మన కూరకు కావలసినవన్నీ రెడీగా ఉన్నాయి. ఇక స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఇక్కడ నేను చూపిస్తున్న పోపు సామాన్లన్నీ వేసుకోవాలి. అలాగే కాస్త ఇంగువ కూడా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ ముద్ద వేసి మంట మీడియంలోనూ సిమ్లోనూ ఉంచుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త వేగనిచ్చి తగినంత ఉప్పు, కాస్త పసుపు, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేయాలి. ఇవన్నీ కలిపి పచ్చివాసన పోయి ఉల్లిపాయలన్నీ బాగా వేగి సైడ్స్లో ఆయిల్ కనిపించే వరకు చిన్న మంట మీదే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక మసాలా అయితే వేగిపోయింది. మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసేద్దాం. చూస్తున్నారు కదా, ఐదు నిమిషాల్లోనే పాలకూర ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి ఉప్పు కూడా చూసుకుందాం. ఏదైనా తక్కువ ఉంటే ఇప్పుడు వేసేసుకోవచ్చు. ఇంకో ఐదారు నిమిషాల పాటు ఇలా సన్న మంట మీదే వేగనివ్వండి. అంతేనండి, ఐదు నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన పాలకూర ఉల్లికారం రెడీ అయిపోతుంది. ముఖ్యంగా ఈ కూరకు కావాల్సింది ఒక చుక్క నూనె ఎక్కువ వేయడం, వండేటప్పుడు మంట తక్కువ ఉండడం. అంతేనండి, పాలకూర ఉల్లికారం ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోతుంది.